Hi Mister Varaprasad Lingala.
Hi.
So ఈరోజు మీరు ఏం చేయబోతున్నారు?
సొరకాయ పులుసు.
ఓకే, సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్పండి.
దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్, ఒక పెద్ద సొరకాయ తీసుకొని దానిని సన్నగా తరిగి ఒక బౌల్లో పెట్టుకొని
మ్హూ.
దానికి ముందుగా పోపు వేసుకోవడానికి ఒక ఉల్లిపాయ, రెండు టమోటా, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ తీసుకొని ముందుగా బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి ఆ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర వేసి కొద్దిగా చిటపటలాడిన తర్వాత వాటిలో ఈ పచ్చిమిర్చి ముక్కలు, దాని వెంబడే కరివేపాకు అన్నీ వేసి ఇలా కొద్దిగా చిటపటలాడిన వెంటనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చిందాకా వేగనివ్వాలి.
ఓకే, సో అప్పుడు వరకు అది వేగేంత వరకు మీకు కొన్ని క్వశ్చన్స్ వేస్తున్నాను. మీకు సొర్రకాయ అనేది ఎవరు నేర్పించారు?
అడగండి.
మీకు మీరే నేర్పించారా, లేకపోతే మీ ఆవిడ, మీ కూతురు వాళ్ళు ఎవరైనా నేర్పించారా?
దీనికి ఒక వంట చేయాలంటే ఎవరు అవసరం లేదండి. ఉప్పు, కారము, మసాలా తగినంత వేసుకుంటే చాలు. దానికి ఎవరు అవసరం లేదు, ఎవరు నేర్పించాల్సిన అవసరం లేదు.
ఈ యూట్యూబ్ వీడియో కూడా మీ ఆవిడ చూస్తారు, గుర్తు తెచ్చుకోండి ఆయన.
మనకు కొద్దిగా తెలివితేటలు ఉపయోగిస్తే అంత చక్కగా తయారవుతుంది ఏ కూర అయినా కూడా.
ఓకే,
ఇంకా ఇప్పుడు కొద్దిగా బ్రౌనిష్గా వస్తున్నాయి.
సో వ్యూవర్స్ చూసారు కదా, మీ సామర్థ్యం మీకుంటే మీరు ఎలా వంట చేసినా సరే సక్సెస్ అవుతుంది.
ఈ అయిన వెంటనే
So do believe in yourself.
Success అవుతుంది. కాబట్టి దీనికి ఎక్కడో వెళ్ళి ఎక్కడో నేర్చుకోవాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లోనే ఒకటి రెండు సార్లు చెడిపోయినా మన తర్వాత అదే చక్కగా వస్తుంది. ఎలాంటి కూర అయినా సరే, అది పులుసు కూర అయినా సరే, వేపుడైనా సరే, ఇంకా వేరే ఏదైనా సాంబారు, పప్పు ఇలాంటివి కూడా అన్నీ మన టెక్నిక్స్తోనే మనం చేయగలం. అలా నేర్చుకున్నదే నేను ఇది.
వావ్!
ఇవే కాదండి, నాటుకోడి పులుసు చేస్తా, మటన్ కర్రీ చేస్తా, ఫిష్ కర్రీ చేస్తా, ఏవైనా చేయగలను.
వావ్!
అన్నీ నా టెక్నిక్స్.
ఓకే.
నేను ఎక్కడ ఎవరి దగ్గర నేర్చుకోలేదు.
సో
కూరగాయలు తరగడంలో ఉందండి, కూరగాయలు తరిగే విధానం కూడా ఉంది. అవి చక్కగా మనకు పిల్లలు ఎప్పుడూ ఒకే మాదిరిగా కాకుండా వాటిని రకరకాల షేపుల్లో కూర తరుక్కొని వేసినట్లయితే పిల్లలు కూడా అబ్బా ఇదేమి వెరైటీగా ఉంది అని చెప్పి ఆనందంగా ఆహ్లాదంగా కడుపు నిండా తింటారు. Next question.
హ్మ్. మీరన్నీ చెప్పారు గానీ, ఈ పేస్ట్ ఏంటో చెప్పలేదు.
ఓకే, ఇప్పుడు వస్తా ఇప్పుడు వస్తా దీనికి ఈ బ్రౌనిష్గా వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి కొబ్బరి, ధనియాల పొడి, వీటికి దీంట్లో అల్లం వేరండి.
హుహు. హుహు.
ఈ మసాలా పేస్ట్ అంతా కూడా తీసి బ్రౌనిష్గా వచ్చిన తర్వాత ఈ వీటిలో ఈ మసాలా వేసి, ఈ మసాలా కూడా వేగిన తరువాత కొద్దిగా పల్లీలు కూడా వేయాలండి. దీంట్లో ఈ పల్లీలు కూడా వేస్తారు.
హుహు.
మా రాయలసీమ ప్రాంతంలో ఈ పల్లీలు కూడా వేస్తాం మేము. ఈ అవునండి.
గుమగుమలలాడిపోతుంది.
ఇప్పుడు ధనియా పొడి మనకు తగినంత వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఎర్రగా అంటే కొద్దిగా బ్రౌనిష్ కలర్లో వచ్చేటట్లు మసాలాను వేగనిచ్చి తర్వాత పసుపు కూడా కొద్దిగా వేయాలండి. పసుపు వేసి ఆ పసుపు ఇవన్నీ బాగా కలిసేటట్టు కలిపిన తర్వాత తగినంత కారం. నేను దాదాపు కేజీన్నర సొరకాయ తీసుకున్నా కాబట్టి దానికి రెండు టేబుల్ స్పూన్లమైన కారం కూడా వేయడం జరిగింది. ఆ కారము ఈ మసాలా అంతా వేగిన తర్వాత దీంట్లో సాల్ట్ వేయమండి, గల్ల ఉప్పు. అది సాల్ట్ వేస్తే అందాసుగా ఉండదు. ఈ గల్ల ఉప్పు కూడా మనము నేనంతా కూడా చేత్తోనే అంతా ఇట్లా వేస్తా.
సో, ఇగ మామూలుగా అంతా కళ్ళ ఉప్పు వల్ల యూజ్ ఏంటి?
ఇదంతా కరెక్ట్గా వస్తుంది.
అందరూ మామూలుగా కల్లుప్పు, కల్లుప్పు అంటారు.
కల్లుప్పు అంటే అది బాగా టేస్ట్గా ఉంటుంది. ఆ టేబుల్ సాల్ట్ అయితే అది అందాజు దొరకదు, మనకు కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ పడుతుంది, అలా అనుకూలంగా ఉండదు. కాబట్టి మనం ఈ నేను ఎక్కువగా ఈ గల్ల ఉప్పునే వాడతాను.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఈ మసాలా అంతా బాగా ఏగింది.
ఇప్పుడు మీరు
దీంట్లో మసాలాలో ఇప్పుడు ముందుగా మనం తరిగి పెట్టుకున్నటువంటి ఈ ముక్కలను వేస్తున్నాం. ఈ ముక్కలన్నీ వేసిన తర్వాత బాగా కలియబెట్టి కొద్దిగా ఇలా కలియబెట్టాలి. ఇలా కలియబెట్టిన తర్వాత ముక్కకంతా కూడా మసాలా పట్టేట్లు చూసుకోవాలి.
హుహు.
చూడండి, ఇట్లా ముక్కకంతా ఎలా మసాలా పట్టిందో. కొద్దిసేపు ఈ విధంగా ఈ విధంగా వేగాలి. వేగనివ్వాలా. ఆ వేగిన తర్వాత ముక్కంతా మసాలా పట్టిన తర్వాత దాంట్లో కొద్దిగా నీళ్ళు వస్తాయి. వాటితో పాటు ఇంకా కొద్దిగా మనము ఈ టమోటా పులుసు కూడా యాడ్ చేద్దాం.
ఎందుకు మీరు టమాటో పులుసు లాస్ట్‌కేసారు? అంటే నార్మల్‌గా ఆనియన్స్‌తో పాటు టమాటో మగ్గిస్తారు గదా!
లేదు లేదు లేదండి, అలా వేయకూడదు. ఎప్పటికీ కూడా మసాలా వేగాల, మసాలాలో ముక్కలు వేగాల.
హుహు. హ్మ్.
ముక్కలు వేగిన తర్వాత వీటిలో మసాలా పట్టాల. ఆ మసాలా పట్టిన తర్వాతనే ఎప్పుడైనా పులుపు. ముందుగా పులుపు వేసినట్లయితే అదంతా నీటి నీటి అంటే నీరంతా ఊరుతుంది.
హ్మ్.
అప్పుడు మసాలా ముక్కకు అంటుకోదు. దానికోసం మనం ముందుగా మసాలాలో ముక్క వేగిన తర్వాత ఇలా చేస్తాం.
డన్. మీరు కారం మీరే కొట్టిస్తారా? లేకపోతే కొనుక్కోమంటారా?
కారం అంతా మేమే పట్టిస్తామండి.
అవునా?
ఎండుమిరపకాయలు తెచ్చి బాగా ఎండలో ఆరగించి వేగిన తర్వాత
చూడండి. తెలుసుకోవాలంటే do follow our channel.
అంతేనండి. ఈ విధంగా ఒక్క ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ముక్కకంత మసాలా బాగా పట్టిన తర్వాత వీటిని వేస్తాం. టమోటా. ఇప్పుడు టమోటా ముక్కలన్నీ వేసిన తర్వాత కలియబెట్టి ఇప్పుడు టమోటా ముక్కలన్నీ వేసినాం. ఇవన్నీ కలియబెడుతున్నాం. బాగా కలిసిన తర్వాత
సో నాకు ఇప్పుడే ఒక సమాచారం తెలిసింది, ఇది మీ ఆవిడ కోసం చేస్తున్నారంట కదా మీరు, సర్ప్రైజ్ ఇవ్వడానిక?
అవునండి, అందరికీ ఇంట్లో అందరినీ ఈరోజు
ఫస్ట్ మీ ఆవిడ సర్ప్రైజ్ చేయడానికి చేస్తున్నారంట కదా. చూడండి, గ్రీన్ ఫ్లాగ్.
ఇప్పుడు అంతా బాగా వేసినాం.
సాల్ట్ కల్లుప్పు వేశారు.
మగ్గుతుంది ఇప్పుడు కొద్దిగా. ఈ టమోటా ముక్కలన్నీ వేగిన తర్వాత కొత్తిమీర కొత్తిమీర కూడా వేస్తున్నాం.
కొత్తిమీర. వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుంది. సో వ్యూవర్స్, ప్రాసెస్ మొత్తం తెలిసిపోయింది కదా.
ఇలా ఇప్పుడు చూడండి, కొద్దిగా చిట చిటలాడుతుంది మసాలా అంతా కూడా, నీరు కూడా వస్తుంది కొద్దిగా, మనకంతా సరిపోతుంది.
సో మీరు కూడా చేసేసుకొని మాకు రివ్యూ ఫాస్ట్గా పంపించేసాను.
ఇవే కాకుండా ఇంకా మనకు కావలసినటువంటి కొద్దిగా నీరును కూడా మనం యాడ్ చేసుకుంటే మనకు ఈ కర్రీని చపాతీతో కానీ జొన్న రొట్టెతో కానీ తింటే అబ్బా ఆ రుచే వేరండి. ఎలా ఉంటుందంటే తింటుంటే అలా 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 ముక్కలన్నీ కరిగిపోతూనే ఉంటాయి. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరూ ఇంటిలోనే చిన్న టెక్నిక్స్ అంతే, ఆ టెక్నిక్స్తో మనము తయారు చేసుకోవచ్చు. ఉప్పు, కారము, మసాలా తగినంత వేసుకొని చేస్తే ఆ టేస్టే వేరు. వెరీ గుడ్, చాలా చక్కగా వచ్చిందండి సొరకాయ పులుసు. చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికాయో, చాలా బాగా ఉంది. మసాలా అంతా బాగుంది, చక్కగా కలర్ కూడా చాలా చక్కగా ఉంది. చాలా కూడా అట్లా
చాలా బాగుంది,
చాలా బాగుంది. వెరీ గుడ్.
చాలా అంటే చాలా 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 బాగుంది.
వీటిని చపాతీలో కానీ జొన్న రొట్టెతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరూ దీన్ని తినండి, సంతోషంగా ఉండండి, ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండండి. మన ఇంటి వంట తినండి. ఓకే, అందరికీ thank you.
Please do like, comment and subscribe to our channel.
మళ్ళా మళ్ళా.
Until then, bye.